Hi viewers, గత కొద్ది రోజుల క్రితం, హార్డ్లీ ఒక 2-3 డేస్ బ్యాక్, సారీ 12th కదా ఇన్సిడెంట్ జరిగింది, బట్ లేట్గా బయటకు వచ్చింది. సో 2 వీక్స్ బ్యాక్ మన ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా పిఠాపురం దగ్గర మూలపేట గ్రామం, నాగమణి ఒక పెద్ద ఆమె వాళ్ళ బిడ్డకి పెళ్లి జరిపిస్తూ ఉన్నారు. సూర్యనారాయణమూర్తి శర్మ, అదే మూలపేట వాస్తవ్యులు, పెళ్లి జరిపిస్తూ ఉన్నారు. ఇంతలో ఆకతాయిలు వచ్చి ఆయన నెత్తి మీద సంచిలాంటిది దాన్ని బోర్లిచ్చడం, ఆ తర్వాత కుంకుమ నీళ్ళు చల్లటం, ఇలా రకరకాల ఇబ్బంది పెట్టారు. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. ఆ వీడియో వచ్చేసి ఫోటోగ్రాఫర్ అప్లోడ్ చేశారు. ఇక వాళ్ళకి వీళ్ళకి తెలిసింది ఏంటన్నారు, ఇంకా ఆయన దాకా వెళ్ళారు, కలిశారు, మాట్లాడారు, వదిలేసేయండి, అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు అలాగే చేశారు, గతంలో ఇబ్బంది పెట్టున్నారు, ఇక నేను పెళ్ళిళ్ళు జరిపించను అని చెప్పేసి అనటం. ఇక ఆ తర్వాత ఊరు పెద్దలు వాళ్ళు వీళ్ళు రావటం, చుట్టుపక్కల వాళ్ళు రావటం, పరామర్శ ఇవన్నీ జరిగిన తర్వాత దీనికి పులి స్టాప్ పడాలంటే ఏం చేయాలి? ఆ రోజు ఎవరైతే ఈయనని ఈ రకంగా అవమానించారో, ఇబ్బందికి గురి చేశారు, వాళ్ళని ఆయన కాళ్ళ మీద పడేలా చేసి క్షమాపణ చెప్పించాలి. అండ్ ఎప్పట్లాగే ఈయన పౌరోహిత్యం చేయాలి. దాన్ని ఆ ఊరు పెద్ద ఊర్లో వాళ్ళంతా వచ్చారు. ఊరు గ్రామ సభలాగా పెట్టారు. ఊరిలో 3700 పైగా ఓటర్లు ఉన్నారు. సో కొంచెం పెద్ద ఊరే. అసలు ఏం జరిగింది ఆ రోజు అన్నప్పుడు ఆయన చెప్పాడు, పక్కన ఉన్న వాళ్ళు వద్దు వద్దు అంటున్నారు, వాళ్ళు ఇలాగే చేస్తూ ఉన్నారు, ఇక నా వల్లగా నేను జరిపించాలంటే ప్లీజ్ దయచేసి జరిపించండి అన్నారు. పెళ్లి జరిపించారు. ఆ తర్వాత ఇక ఇది ఆగేటట్లేవు, ఇక నేను ఆపేస్తా పౌరోహిత్యం అని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను. అంటే ఆ విషయం తెలుసుకున్న వాళ్ళు దీనికి ఎవరు కారణం ఏంటని చెప్పేసి మనం పట్టుకొచ్చి ఆయనకి క్షమాపణ చెప్పించి ఆయన కాళ్ళ మీద పడి, బ్రాహ్మణుడి కోపం ఎంత, జస్ట్ గడ్డి పరక తగలబడేంత అని చెప్పేసి ద్రోణుడికి సంబంధించి ద్రుపదుడికి సంబంధించి, ద్రోణుడు ద్రుపదుడు, ఎస్, నేను 10thలో ఉన్నప్పుడు అనుకుంటా, అర్జునుడు గురువుకి కానుక ఇవ్వాలి అనుకున్నప్పుడు చెప్తాడు, ద్రుపదుడు నన్ను అవమానించాడు ఒకనాడు, నేను సాయం కోరి వెళ్తే, సో ఆ ద్రోణుడిని నువ్వు, సారీ ఆ ద్రుపదుడిని నువ్వు పట్టుకురా, అదే నువ్వు ఈ గురువుకి ఇచ్చే కానుక అన్నట్టుగా చెప్తే పట్టుకొస్తాడు. Then ద్రుపదుడిని అలా చూసి ఈ ద్రోణుడు జస్ట్ కొద్ది నిమిషాలలోనే కూల్ అయిపోతాడు. అప్పుడు చెప్తారు, బ్రాహ్మణుని కోపం గడ్డి మంట లాంటిది, అదే టక్కన కాలిద్ది, నార్మల్ అయిపోయింది అంతే కాసేపు. ఇక ఈ మనిషి కూడా వాళ్ళు ఎప్పుడైతే క్షమాపణ చెప్పినారో, ఇంకెప్పుడు ఇటువంటి జరగవని అన్నారో, ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా ఎవడన్నా ఇక మీద చేస్తే ఊరుకోము అండ్ ఇక నుంచి ధర్మంగా ఉండాలి, పద్ధతిగా ఉండాలని ఎప్పుడైతే చెప్పినారో ఇక ఇక్కడితో సమస్య తీరిపోయినట్టే, ఇక నుంచి అంత పద్ధతిగా ఉంటారని చెప్పేసి క్లోజ్ చేశారు ఇష్యూని. సో ఆ రోజు ఎవరైతే ఆకతాయిలు ఇటువంటి ఇష్యూలకు పాల్పడ్డారో వచ్చారు, క్షమాపణ చెప్పారు. ఊరిలో ఇంకెవరైనా కానీ పౌరోహిత్యం చేసేవాళ్ళు కావచ్చు, గుడిలో పూజలు కావచ్చు, అవహేళన చేసినా, అడ్డదిడ్డంగా వాళ్ళతో బిహేవ్ చేసినా క్షమించేది లేదు, ఈసారి మాత్రం కఠిన శిక్షలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎండోమెంట్ వాళ్ళు, పోలీసులు ఎవరు రావాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఊరెళ్ళే సమస్యను ఈ చక్కగా పరిష్కరించేసుకున్నారు.